హాయ్ అండి, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొబ్బరి ఉండలు ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నాలుగు పెద్ద కొబ్బరికాయలకి అయితే కేజీ బెల్లం తీసుకున్నానండి. ఐదు కొబ్బరికాయలు అయితే మీడియం సైజ్ కొబ్బరికాయలకి కేజీ బెల్లం తీసుకోండి, సరిపోతుంది. వాటర్ అనేది బెల్లం మునిగే వరకు వేయండి, సరిపోతుంది. బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత ఒకసారి వడకెట్టేసుకొని అప్పుడు పొయ్యి మీద పెట్టుకోండి, ఎందుకంటే అందులో డస్ట్ ఉన్నా నలకలు ఉన్నా పోతుందండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా బెల్లం ఇలా ఉండలా కడితే మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు పాకంలోకి మనం ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరికాయ తురుముని వేసుకోవాలండి. ముద్ర బాగా ముదురు కొబ్బరికాయ వేయకూడదండి, లేత కొబ్బరికాయ కూడా వేయకూడదు. మనకు మార్కెట్లో అడిగితే కొబ్బరి ఉండల కంటే వాళ్ళే ఇచ్చేస్తారండి. ఇప్పుడు ఉంటుందండి అసలైన టాస్క్ అంతా. ఇప్పుడు కోవాకి ఎలా తిప్పుతామో అదే విధంగా హై ఫ్లేమ్లో పెట్టి మనం అలా తిప్పుతూనే ఉండాలండి. సైడ్ అంతా ఇలా గోకుతూ మొత్తం అంతా తిప్పుతూ ఉండాలి. మధ్య మధ్యలో మనం కోవాకి ఎలా అయితే ఉండకడుతుందని చూసుకుంటామో దీనికి కూడా ఎలా ఉండవుతుందో లేదో చూసుకుంటూ ఉండండి. మళ్ళీ తిప్పండి, హై ఫ్లేమ్లోనే తిప్పాలండి. ఇంక ఉండకడితే మనం దించేసుకొని అసలు ముద్ద ఉన్న ముద్ద అన్నది చల్లారకూడదండి, వేడి మీదే ఉండలు చుట్టాలండి. చల్లారితే పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. నేను చూపిస్తున్న విధంగా ఇలాగ స్పూన్తో చేసుకోండి, కొంచెం ఇది ఈజీగా ఉంటుంది, మనకి కరెక్ట్గా సైజులో కూడా వస్తాయి. ఇలా స్పూన్తో నొక్కుకొని చేతితో చేసేసుకోండి. చేతులు మాత్రం గ్లౌజ్ ఉంటే గ్లౌజులు వేసుకోండి, లేకపోతే చేతులు బొబ్బలు అన్నది వచ్చేస్తుందండి. ఇలా వేడివేడిగా చేసుకోండి. చూడండి, కొట్టు మీద కొన్న కొబ్బరి ఉండలాగా ఎంత బాగున్నాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత టేస్టీగా ఎంత బాగా వచ్చాయో, కొబ్బరి కొట్టు మీద కొన్న కొబ్బరి ఉండలాగే ఉన్నాయండి. మీరు కూడా చేయండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కామెంట్ మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.